కావ్య అయితే వాళ్ళ నాన్నతో కలిసి వాళ్ళ నాన్నకు సాయం చేస్తూ మట్టి కలుపుతూ ఉంటుంది. అలా మట్టి కలుపుతూ ఉండగా ఇంతలో అక్కడికి కనకం వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటో కూతురు అత్తారింట్లో మంచి హోదాలో ఉండి కాపురం చేసుకుంటుందని సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు మా ఇంటికే వచ్చి వాళ్ళ నాన్నతో కలిసి మట్టి కలుపుకుంటుంది అంటే నేనేమనుకోవాలో ఏంటో నాకే అర్థం కావటం లేదని చెప్పి కనకం అయితే అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న కావ్య అలాగే వాళ్ళ నాన్న వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక కనకం అయితే అయినా నువ్వు ఇక్కడ ఉండడం మాకు ఇష్టం లేదమ్మా, నువ్వు మీ అత్తారింటికి వెళ్ళి నీ కాపురం నువ్వు చూసుకో అమ్మా అని కనకం అంటుంది. ఆ మాటలకు కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ ఆయన్ని ఇలా అంటూ ఉంటుంది, అయినా నువ్వు కూడా ఏంటయ్యా అది ఏటంటే దానికి తల అడ్డంగా ఊపేస్తావు అని చెప్పి అంటుంది. అది విని కావ్య అలాగే వాళ్ళ నాన్న వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక రాజు వాళ్ళ ఇంటి దగ్గర భోజనం బాగోకపోతే ఏంటి శాంతి ఇలా చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అస్సలు తినబుద్ధి కావటం లేదు అని చెప్పి అంటాడు. అది విని అపర్ణ ఎలా అంటుంది, మరి ఇన్నాళ్ళు వంట చేసింది శాంతి అనుకుంటున్నావా, నీ భార్య కళావతి. నీ భార్య సంవత్సరం నుండి వండి పెడుతుంటే అందరూ మనస్తృప్తిగా తిన్నారు. ఇప్పుడు నీ భార్య లేకపోయేసరికి ఆ లోటు ఏంటో కనిపిస్తుంది, అర్థమయ్యిందా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నిజమే, ఇన్నాళ్ళు వండి పెట్టింది కళావతి కదా, ఇప్పుడు శాంతి వండి పెడితే తినలేకపోతున్నామని చెప్పి రాజు తనలో తాను అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.